Hi friends, నమస్తే. ఎలా ఉన్నారు? Welcome to flavours of homemade. ఇవాళ అటుకుల పాయసం చాలా రుచిగా ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. ఇంట్లో ఏదైనా తక్కువ సమయంలో తీపి వంటకం తయారు చేసుకోవాలి అనుకున్నప్పుడు ఈ అటుకుల పాయసం తయారు చేసుకోవచ్చు. పాయసం ఎలా తయారు చేయాలో ఇంతకుముందు మన ఛానల్లో తెలుసుకున్నాం కదా. ఇప్పుడు అటుకుల పాయసం తయారు చేసే విధానం చేసి చూపిస్తాను. ముందుగా స్టవ్ వెలిగించుకుని గిన్నె పెట్టుకుని అందులో రెండు టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకుని కొన్ని జీడిపప్పులు, ఎండు ద్రాక్ష వేసి దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ముప్పావు కప్పు అటుకులు తీసుకుని నెయ్యిలో కావాల్సిన విధంగా ఫ్రై చేసుకుందాం. ఇక్కడ నేను కాస్త థిక్గా ఉన్న, అంటే కాస్త గట్టిగా మందంగా ఉన్న అటుకులు ఉపయోగిస్తున్నాను. మందంగా ఉన్న అటుకులు తీసుకుంటే విరగకుండా చక్కగా మనకు కావలసిన విధంగా ఫ్రై చేసుకోవచ్చు. ఇలా చూసారా, ఇలా అటుకులు క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఎంతవరకు అంటే దగ్గర దగ్గరగా నేతిలో వేయించిన తర్వాత వాటి షేప్ మన మనకు రైస్ షేప్లోకి వచ్చే వరకు, అంటే ఫ్రై చేసుకుంటే రైస్ ఉంటుంది కదా, ఆ షేప్లో వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా చక్కగా క్రిస్పీగా మనకు కావాల్సిన విధంగా ఫ్రై చేసుకున్న అటుకుల్ని వేరే బౌల్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇలా చక్కగా వేగిన అటుకులు చూడగానే ఒక చిన్న ఆప్షన్ గుర్తొచ్చింది. ఇలా వేగిన అటుకుల్లో మనకు కావాల్సిన, అంటే రుచికి సరిపడే విధంగా కాస్త ఉప్పు, కొంచెం కారం కలుపుకొని, లేదా పెప్పర్ పౌడర్ కలుపుకొని, మిరియాల పొడి కలుపుకొని స్నాక్ లాగా కూడా వాడుకోవచ్చు. ఇది ఒక చిన్న ఆప్షన్ అంతే, దీంతో మన రెసిపీకి ఎలాంటి సంబంధం లేదు. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక గిన్నె పెట్టుకుని అందులో ఒక లీటర్ పాలు పోసుకొని వేడి చేసుకోవాలి. ఇక నా దగ్గర ముందుగానే వేడి చేసి చల్లారిన పాలు ఉన్నాయి, వాటిని ఉపయోగించాను. మనం ఈ అటుకుల పాయసం తయారు చేయడం కోసం ఎప్పుడు కూడా పాలని థిక్ అయ్యే వరకు బాయిల్ చేయకూడదు. కాస్త బాయిల్ అవగానే, అంటే పైన కాస్త మిగడ కడుతుంది చూసారా, అంతవరకు బాయిల్ చేస్తే సరిపోతుంది. ఆ వెంటనే మనం ముందుగానే ఫ్రై చేసి రెడీగా చేసి పెట్టుకున్న అటుకుల్ని ఇందులో కలుపుకోవాలి. అటుకులు పాలలో వేసుకుని చక్కగా కలుపుకున్న తర్వాత దీన్ని మీడియం ఫ్లేమ్లో ఏడు నుంచి ఎనిమిది నిమిషాల వరకు ఏడు నుంచి ఎనిమిది నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఎక్కువ సమయం కుక్ చేయకూడదు. అలా చేస్తే చల్లారాక పాయసం గట్టిగా అయిపోతుంది, థిక్ కన్సిస్టెన్సీలోకి వచ్చేస్తుంది. లేదు అంటే అటుకుల్ని కాస్త తగ్గించి వేసుకోవచ్చు. అటుకులు పాయసం కుక్ చేస్తున్నప్పుడు మధ్య మధ్యలో కాస్త కలుపుతూ కుక్ చేసుకోవాలి. ఇలా చూసారా, అటుకులు మనకు కావాల్సిన విధంగా చక్కగా ఉడికాయి. ఇలా ఉండాలి. ఈ అటుకుల పాయసం తయారు చేసుకుంటున్నప్పుడు అటుకులు మ్యాష్ అవ్వకూడదు, విరిగిపోకూడదు. అలా అయితే అంత మంచిగా అనిపించదు. ఇప్పుడు ఇందులో మనం పొడి బెల్లం కలుపుకుందాం. ఇక్కడ నేను పావు కప్పు పొడి బెల్లం తీసుకున్నాను.
మనకు రుచికి సరిపడే విధంగా మనకు కావలసినంత బెల్లం కాస్త ఎక్కువ తక్కువ చేసి కలుపుకోవచ్చు. ఇక్కడ బెల్లం అవసరం బెల్లం అవసరం లేదు, చక్కెర కలుపుకోవాలి అనుకునే వాళ్ళు చక్కెర కూడా రుచికి సరిపడిన విధంగా యాడ్ చేసుకుని తయారు చేసుకోవచ్చు. బెల్లం డైరెక్ట్గా కాకుండా కాస్త వాటర్లో కలుపుకుని గట్టిగా ఉన్న సిరప్లా తయారు చేసుకుని కూడా వాడుకోవచ్చు. అందులో ఏదైనా మలినాలు ఉంటే పోతాయి. ఇలా మనం కలుపుకుంటూ ఒక రెండు నిమిషాల పాటు కుక్ చేసుకున్న తర్వాత ఇందులో మనం ముందుగానే ఫ్రై చేసి రెడీ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక అర టీ స్పూన్ యాలకుల పొడిని కూడా వేసుకోవాలి. బాగా కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవాలి. అంతే అండి, రుచికరమైన atukula payasam రెడీ అయిపోయింది. ఈ atukula payasam తయారు చేసుకుని ఒక మూడు నుంచి నాలుగు గంటల తర్వాత సర్వ్ చేసుకోవాలనుకున్నప్పుడు ఇది కాస్త గట్టిగా తయారవుతుంది, అంటే కాస్త థిక్ కన్సిస్టెన్సీలోకి వచ్చేస్తుంది కదా. అప్పుడు కాస్త పల్చుగా తయారు చేసుకోవడం కోసం వేడిగా ఉన్న నీటిని ఇందులో యాడ్ చేసుకుని అందులో కొంచెం బెల్లం సిరప్ కానీ చక్కెర కానీ మనకు రుచికి సరిపడే విధంగా కలుపుకొని సర్వ్ చేసుకోవాలి.